Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అనన్య ప్రకాష్కి ఫోన్ చేసి లహరిని బ్లాక్మెయిల్ చేయమని చెప్తుంది. ఇక ప్రకాష్ లహరికి ఫోన్ చేసి, నేనెవరు అన్నది నువ్వు అడగకూడదు, కానీ బంజారా హిల్స్లో ఉన్న నీ ఫ్లాట్, అదే నీకు చెందిన ఫ్లాట్ కాగితాలు నాకు తీసుకురావాలి అని అంటారు. ఎవడ్రా నువ్వు, నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావు, నేనెందుకు తీసుకురావాలి అని అంటుంది లహరి. ఎందుకంటే నీ చరిత్ర మొత్తం నాకు తెలుసు కాబట్టి అని అంటారు. ఏంటి నా చరిత్ర అని అంటుంది. ఇక హోటల్లో జరిగిందంతా చెప్తాడు ప్రకాష్. ఒక్కసారిగా లహరి షాక్ అయిపోతుంది. చూడు, అరగంటలో నువ్వు ఫ్లాట్ కాగితాలు నా దగ్గరికి తీసుకురావాలి, లేకపోతే ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అప్పుడు మీ అమ్మ పరువు ప్రతిష్ట ఏమవుతుందో గుర్తుపెట్టుకో. ఒక్క ఫ్లాట్ నీ పరువు ప్రతిష్ట మీ ఇంటి జీవితం అని అంటారు ప్రకాష్. ఇక లహరికి ఏం చేయాలో అర్థం కాదు. ఇక లహరి కంగారిని గమనించి అనన్య వచ్చి, ఏమైందమ్మా, ఎందుకిలా భయపడుతున్నావు అనగానే, వదిన ఆ బ్లాక్మెయిల్ గాడు నాకు ఫోన్ చేశాడు, ఇప్పుడు అర్జెంటుగా ఫ్లాట్ కాగితాలు తీసుకురమ్మంటున్నాడు, ఏంటి వదిన నా పరిస్థితి అని అంటుంది. అయ్యో, లెటర్లు కూడా రాసింది వాడే, అన్నంత పని చేశాడంటే ఈ ఇంటి పరువు ప్రతిష్ట ఏమవుతుంది అని అంటుంది అనన్య. ఏం చేయాలి వదిన, అసలే అన్నయ్య వదిన గురించి అమ్మ ఆలోచిస్తూ రోజు బాధపడుతుంది, నా సమస్య కూడా అమ్మకి చెప్తే అనగానే, అంత పని చెయ్యొద్దు, ఎందుకంటే ఈ సమస్య పెద్దదయిందంటే వీడియో బయటికి వస్తుంది, అత్తయ్య గురించి నీకు తెలుసు కదా అని అంటుంది. సరే వదినా, అమ్మకి చెప్పను, కానీ ఆ ఫ్లాట్ కాగితాలు తీసుకువెళ్ళి వాడికి ఇచ్చేస్తాను, అప్పుడు ఆ వీడియో నాకు ఇస్తాడా అనగానే, ఏమో చెప్పలేము, జాగ్రత్త, ఎందుకంటే ఇప్పుడిప్పుడే ఇంట్లో సమస్యలన్నీ కుదుట పడుతున్నాయి అని అంటుంది అనన్య. ఇది ఇలా ఉండగా హాస్పిటల్ దగ్గరికి వస్తుంది ఆనందభైరవి. ఇక డిశ్చార్జ్ చేయమని డాక్టర్ చెప్పడంతో, నాన్న దర్శన్ మన ఇంటికి వెళ్దామా అని అంటుంది. వద్దమ్మా వద్దు, శరణ్యని నేను ఆ ఇంటి నుండి ఎలా తీసుకువచ్చాను, మహారాణిలా మహాలక్ష్మిలా తీసుకుని వచ్చాను, ఇప్పుడు గాయాలతో ఆ ఇంట్లో నేను అడుగు పెట్టను, నా భార్య శరణ్యని నేను పువ్వులాగా చూసుకుంటాను, తనకి గాయాలు మానేదాకా మేము వేరు కాపురంలో ఉంటామమ్మా అని అంటారు దర్శన్. ఇక ఆనందభైరవి దర్శన్ మాటలకి షాక్ అవుతుంది. ఇక ఆనందంగా, చూడు నాన్న, నువ్వు చాలా మంచివాడివి, కానీ ఆ దేవుడు నీ జీవితంతో ఆడుకోవాలనుకున్నాడు. కానీ ఆ మనసు మార్చుకొని శరణ్యని భార్యగా అంగీకరిస్తున్నావు చాలు అనగానే, అమ్మా మంచి వాళ్ళని ఎప్పుడూ దేవుడు మంచిగానే చూస్తాడు. శరణ్యని నేను అర్థం చేసుకున్నాను, నేను కూడా శరణ్యకి అర్థం అవ్వాలి. అప్పుడు దాకా మేం వేరు కాపురంలోనే మా ఇంట్లోనే ఉంటామమ్మా అని అంటారు దర్శన్. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక నా కోడలు నా కొడుకు గురించి ఇక ఏ ఆలోచన అవసరం లేదు. భార్యాభర్తలుగా మీ ఇద్దరూ కలిసి ఉంటే ఏ శక్తి మిమ్మల్ని విడదీయలేదు అని అంటుంది ఆనందభైరవి. దర్శన్ శరణ్యని కారులో జాగ్రత్తగా కూర్చోపెడతాడు. ఇక ఆనందభైరవి వాళ్ళిద్దరికీ జాగ్రత్తలు చెప్పి ఇంటికి బయలుదేరుతుంది. ఇటువైపు దర్శన్ శరణ్య తీసుకొని వేరుకాపురం దగ్గర ఉన్న ఇంటికి చేరుకుంటారు. వీళ్ళిద్దరినీ హాస్పిటల్ నుండి గమనిస్తూ ఉంటుంది ఇక సమీరా. ఇదేంటి వీడు ఇంతగా మారిపోయాడు, నేను యాక్సిడెంట్ చేస్తే అది చస్తుంది అనుకున్నాను, తరువాత దాన్ని అసహించుకుంటాళ్లే అనుకున్నాను, ఇప్పుడు భార్యని అమితమైన ప్రేమగా చూసుకుంటున్నాడు. ఇదంతా ఆ ఆనందభైరవి ఆటలో భాగం కాదా? అసలు ఏం జరుగుతుంది చెప్తాను, దర్శన్ సంగతి చెప్తాను అని చెప్పి ఇక వాళ్ళని ఫాలో అవుతూ ఇంటికి వెళ్తుంది సమీరా. దర్శన్ సమీరా ఇంటికి చేరుకుంటారు. జాగ్రత్తగా ఇంటి లోపలికి అడుగులు వేయిస్తూ సోఫాలో కూర్చోపెడతారు దర్శన్. ఏమండి నాకు బాగానే ఉంది అనగానే, ఆపు శరణ్య, ఎంత కష్టమైనా ఇంట్లో పనులన్నీ నువ్వే చేయాలనుకుంటావు, అందరి ఆకలిని తీర్చాలనుకుంటావు, అందుకే నీకొక వారం రోజులు రెస్ట్ ఇస్తాను అనగానే, వారం రోజులా ఇంకా నయం అని అంటుంది. కూర్చో శరణ్య, నీకోసం పాలు కలిపి తీసుకొస్తాను అని చెప్పి ఇక పాలని వేడి చేస్తూ దర్శన్ శరణ్య దగ్గరికి తీసుకొస్తారు. ఇదంతా తొంగి తొంగి చూస్తున్న సమీర కుళ్ళుకుంటూ ఈర్ష్యతో రగిలిపోతూ, దర్శన్ ఏంటి శరణ్యకి సేవలు చేస్తున్నావు అంటే ఇక నన్ను మర్చిపోయినట్టేనా? చెప్తాను, ఇప్పుడే ఇప్పుడే వీళ్ళిద్దరి అంతు తేలుస్తాను. నన్ను ప్రేమించి ఇక భార్యకి దగ్గరయ్యి ఆడపిల్లల జీవితాలతో ఆడుకోవాలనుకుంటున్నావా అని చెప్పి లోపలికి వచ్చి ఇక దర్శన్ శరణ్యకి పాలు తాగిపిస్తూ ఉంటే పాల గ్లాసుని విసిరి కొడుతుంది సమీరా. ఒక్కసారిగా దర్శన్ షాక్ అవుతారు. ఇక శరణ్య చూస్తూ ఉంటుంది. సమీరా అని అంటారు. ఏంటి దర్శన్ నువ్వు చేస్తున్నదేంటి? దీనికి యాక్సిడెంట్ అయితే మీ పుట్టింటికి పంపించేసిస్తే సరిపోయేది కదా, నువ్వు సేవలు చేస్తున్నావేంటి? నువ్వు నాకు కాబోయే భర్తవి దర్శన్ అనగానే ఇక శరణ్య పైకి లేస్తుంది. శరణ్య నువ్వాగు అనగానే, ఏంటి సమీరా నేను నీ భర్తనేంటి అని అంటారు. మరి నువ్వు నా భర్తవు కాకుండా ఏమవుతావు? బలవంతంగా దీని మెడలో మూడు ముళ్ళు వేస్తే అది పెళ్ళవుతుందా దర్శన్ అనగానే చెంప పగలగొడతాడు దర్శన్. దర్శన్ అనగానే, ఛీ ఆపు, నిజంగా నువ్వు నన్ను ప్రేమించావా అని అంటారు. ప్రేమించాను, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను అని అంటుంది. కదా, మరి అలాంటప్పుడు ఏం చేయాలి? నన్ను దక్కించుకోవాలి. పోనీ నీకు నేను దూరమైతే వదిలిపెట్టాలి. అలా నువ్వు చేయలేదు. ఏ పాపం తెలియని అమాయకురాలైన శరణ్యని ఏం చేయాలనుకున్నావు అని అంటారు. దర్శన్ అని చెప్పి అంటుంది. అవును దర్శన్నే, నా గురించి నీకు బాగా తెలుసు. ఇప్పటిదాకా నేను ఏ తప్పు చేయలేదు. శరణ్యని అపార్థం చేసుకున్నందుకు ఆ దేవుడు నాకు సరైన గుణపాఠం చెప్పాడు. నీలాంటి ఆడదాంతో స్నేహం చేసి అసలు ఆడవాళ్ళు ఇలాంటి వారు కూడా ఉంటారా అని తెలియజేశారు. చూడు సమీరా, నువ్వు చేసిన పాపాలన్నీ నాకు తెలిసిపోయాయి అని అంటారు. దర్శన్ నేనేం చేశాను అనగానే, మా అమ్మ నిన్ను జైల్లో పెట్టించి బాగా తన్నిస్తే మా అమ్మది తప్పేమో అనుకున్నాను. నిజంగా నిన్ను చంపడం కాదు, థర్డ్ డిగ్రీ పెట్టి జైల్లోనే జీవితాంతం పెట్టినా తప్పులేదు. శరణ్యని వ్యభిచార కేసులో ఇరికిస్తావా అని అంటారు. ఇక శరణ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇటువైపు సమీర దర్శన్ అనగానే, చూడు ఆడదానివైపోయావు కాబట్టి బ్రతికిపోయావు. ఇంకొకసారి మా జీవితాలోండి తొంగి చూశావు అనుకుంటే ఖచ్చితంగా నీకు అన్ని సాక్ష్యాలు బయటపెట్టి జీవితాంతం జైలు జీవితం అనుభవించేటట్టు చేస్తాను. ఇప్పుడు చెప్తున్నాను, నా భార్య ఎన్ని జన్మలకైనా శరణ్యే, శరణ్యే నా భార్య. మా అమ్మ ఎప్పుడూ పిల్లల గురించి తప్పుగా ఆలోచించదని మరోసారి అర్థమైంది. ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు నా జీవితం నుండి వెళ్ళిపోయావా బావుంటుంది, లేకపోతే ఊచలు ఊచలు లెక్క పెట్టిస్తాను. నేను మంచి వాళ్ళకి మంచివాణ్ణి, నాకే చెడు చేయాలనుకుంటే వాళ్ళని ఎంత దూరమైనా తీసుకువెళ్ళి వాళ్ళు నరకం అనుభవించేలా చేస్తాను, పో అని అంటారు దర్శన్. ఇక సమీర భయపడిపోతూ ఏం చేయాలో అర్థం కాక పరుగులు పెడుతూ ఉంటుంది. ఇక శరణ్య కన్నీళ్లతో, ఏవండి నన్ను అర్థం చేసుకున్నారా? వాళ్ళు నా విషయంలో ఎంత క్రూరంగా ఆలోచించారో అర్థమైందా అని అంటుంది. అర్థమైంది శరణ్య, అర్థమైంది. నన్ను దక్కించుకోవడం కోసం నీ జీవితంతో ఆడుకోవాలనుకుంది. ఇకపై నీకు అలాంటి పరిస్థితి నేను తీసుకురాను అని అంటారు దర్శన్.
ఇది ఇలా ఉండగా ఆనందభైరవి ఆనందంగా ఇంటికి చేరుకుంటుంది. ఇక పూజ రూంలోకి వెళ్ళి అమ్మవారిని వేడుకుంటుంది. అమ్మ, శరణ్య దర్శన్ని ఒకరిని ఒకరు అర్థం చేసుకునేటట్టు చేశావు. ఇప్పుడు నాకు నా కోడలి భవిష్యత్తు గురించి ఆలోచన లేదు, అంతా మంచి జరిగింది అనేలోపు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. టేబుల్ పైన లహరి ఫోన్ రింగ్ అవ్వడంతో ఏంటి లహరి ఫోన్ రింగ్ అవుతుందని చెప్పి లిఫ్ట్ చేస్తుంది ఆనందభైరవి. ఇక అవతల నుండి ప్రకాష్ ఫోన్లో లహరి అనుకొని, ఏ ఏంటి బంజారాహిల్స్ ఫ్లాట్ కాగితాలు తీసుకురమ్మని టైం పెట్టాను, అరగంట దాటిపోయింది, వీడియో వదిలేమంటావా సోషల్ మీడియాలో అని అంటూ ఉంటారు. ఇక ఆనందభైరవికి ఒక్కసారిగా ఏం చేయాలో అర్థం కాదు. ఎవరు లహరిని ఎవరు బ్లాక్మెయిల్ చేస్తున్నారు? అసలు వీడేంటి బంజారాహిల్స్ ఫ్లాట్ కాగితాలని అడుగుతున్నాడు? ఏం జరుగుతుంది? నా కూతురి జీవితం ఇలా అయిపోయిందేంటి? ఎవరికి భయపడుతుంది అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది ఆనంద. అప్పుడే లహరి ఇక బంజారా హిల్స్లోని ఫ్లాట్ కాగితాలని పర్సులో పెట్టుకొని, అమ్మా నేను ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నానమ్మా అనగానే ఇక ఆనంద తన వైపు అనుమానంగా చూస్తూ వెళ్ళమ్మా అని అంటుంది. అమ్మయ్య, అమ్మ నన్ను పంపించింది, వాడిక మొహాన్ని కొట్టేసి నేను నా వీడియోని తెచ్చుకుంటాను అని చెప్పి ఇక లహరి బయటికి వెళ్తూ ఉంటుంది. ఆనంద తనకు తెలియకుండా ఫాలో అవుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా అనన్య ప్రకాష్కి ఫోన్ చేసి అది ఇంటి కాగితాలు తీసుకుని బయలుదేరింది. ఇప్పుడు నువ్వు ప్రకాష్వి కాదు, బ్లాక్ మెయిలర్వి. అలాగే లహరిని నమ్మించాలి అంటే ఆ బ్లాక్మెయిల్ గారిని నువ్వు కొట్టి లహరిని కాపాడు. జీవితంలో నిన్ను నమ్మకుండా పోదు. పెళ్లి పీక్లపై నుండి లేచి వచ్చి మరీ నీతో తాలిబొట్టు కట్టించుకుంటుంది. ఈ ఐడియా ఎందుకు వేశానో తెలుసా? లహరి నీ ప్రేమని అర్థం చేసుకోవాలి. బ్లాక్ మెయిలర్ నుండి తన్ను తప్పించి అలాగే తన జీవితాన్ని కాపాడావు కాబట్టి ప్రాణం పోయినా నిన్ను వదులుకోదు. అందుకే పగడ్బందీగా ఇలాంటి ప్లాన్ వేశాను. నువ్వు ఒక నలుగురు మనుషుల్ని సెట్ చేసి బ్లాక్మెయిలర్గా వేరే వ్యక్తిని పెట్టి వాళ్ళని నువ్వు కొట్టి లహరి దగ్గర హీరో వైపో అని చెప్పి అంటుంది Ananya. Thank you madam, thank you so much అని చెప్పి ఇక ప్రకాష్ నలుగురు రౌడీలతో ఇంకొక బ్లాక్మెయిలర్ వేషంలో ఒక అడవి దగ్గరికి వస్తారు. ఇక లహరి భయం భయంగా ఆటోలో నుండి దిగి పత్రాలు తీసుకొని ఆ గడ్డివాములోకి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఫోన్ వస్తుంది. ఫోన్లో ఏ నీ వెనకాల ఎవరూ రాలేదు కదా, పోలీసులకి ఫోన్ చేయలేదు కదా, చూడు ఆ వీడియో నీకు ఖచ్చితంగా ఇవ్వాలి అంటే నువ్వు ఎవరికి చెప్పకుండా వచ్చావు కదా అని అంటారు. వచ్చాను అని చెప్పి అనేలోపు వెనకాల ఇక ప్రకాష్ తన చేయిని పట్టుకుంటారు. ప్రకాష్ నువ్వేంటి, నిజం చెప్పు, నువ్వేనా నాకు ఫోన్ చేశావు అనగానే, లహరి ఏంటి అలా అడుగుతున్నావు, ఆటోలో నిన్ను చూశాను, ఏదో టెన్షన్గా వెళ్తున్నావనిపించింది, కానీ ఇంత ఇంత ఊరి పొలిమేర దాకా నువ్వు వచ్చావు, ఇక్కడ ఎవరిని కలవాలని, అసలు దేనికోసం వచ్చావు అని అంటారు ఏమీ ఎరగనట్టు ప్రకాష్. ఇక ప్రకాష్కి నిజం చెప్తే ఖచ్చితంగా వీడియో స్ప్రెడ్ అవుతుందేమో అనిగానే, ప్రకాష్ నువ్వు వెళ్ళిపో, నేను నా సమస్యని పరిష్కరించుకుంటాను, నువ్వు వెళ్ళిపో అని అంటుంది లహరి. వెళ్ళను, ఎందుకంటే నువ్వేదో సమస్యలో ఉన్నావు అని చెప్పి అనేలోపు ఇక రౌడీలు లహరిని బెదిరిస్తున్నట్టు, ఏ నీ బాయ్ ఫ్రెండ్ని తీసుకొచ్చి మమ్మల్ని ఇరికించాలని చూస్తావా, నీ వీడియో అని చెప్పి అనేలోపు ఇక లహరి ముందు హీరోయిజాన్ని ప్రకాష్ చూపించి ఇక వాళ్ళ ఫోన్లన్నీ ఒక మంటలో వేసేస్తాడు. ఇక ఆ రౌడీలు, అయ్యో సాక్ష్యాలన్నీ పోయాయి కదా, ఇప్పుడు మన ఓనర్ మనల్ని ఉతికారేస్తాడు, పద పదండి అని చెప్పి వెళ్ళిపోతారు. ఏంటి లహరి, ఇంకా నువ్వు ఇలా ఎవరికి చెప్పకుండా రావడం ఎంతవరకు కరెక్ట్? వాడు బ్లాక్మెయిల్ చేశాడు కానీ నాకు చెప్పాలి కదా అనగానే ఇక లహరి ఆ ప్రకాష్ని ఒక్కసారిగా కౌగిలించుకుంటుంది. ప్రకాష్, నా జీవితం నాశనం అయిపోయేది, కానీ ఆ ఫోనుల్లో ఉన్న డేటా అంతా కాలిపోయింది కదా, కానీ ఒక తప్పు చేస్తే ఇంతగా ఇంతగా టెన్షన్ పడి జీవితాన్ని కుటుంబాన్ని పణంగా పెట్టాల్సి వస్తుందని అస్సలు అనుకోలేదు అనగానే, చూడు ప్రతిసారి నిన్ను నేను కాపాడలేను, కానీ జాగ్రత్తగా ఉండాలి. అయినా మీ అమ్మ నీకు నిశ్చితార్థం చేసి పెద్ద ఉన్న వాళ్ళతో సంబంధం కుదుర్చుకొని నీకు పెళ్లి చేస్తుంది, నువ్వు అప్పుడు హ్యాపీగా ఉండొచ్చు అనగానే, ఆపు ప్రకాష్, నాకు ఆ పెళ్ళి ఇష్టం లేదు, నీతో నాకు పెళ్లి చేయాలి, ఎందుకంటే నువ్వు చాలా మంచివాడివి, నా గురించి అన్నీ తెలుసు కూడా నువ్వు నన్ను కాపాడావు, నువ్వు నాకు కావాలి ప్రకాష్, మా అమ్మనైనా నేను ఎదిరిస్తాను అని అంటుంది లహరి. ఒక్కసారిగా అక్కడికి వచ్చిన ఆనందభైరవి లహరిని ప్రకాష్ని చూసి షాక్ అవుతుంది. ఏంటి లహరి ఇంటి పత్రాలు తీసుకొచ్చింది, వీడేమో లహరితో క్లోజ్గా ఉన్నాడు, లహరి ప్రేమలో పడిందా అని చెప్పి పాపం చూస్తూ ఉంటుంది. సరే లహరి, పెళ్ళి దేవుడు జరిపిస్తాడు, బ్రహ్మదేవుడు జరిపిస్తాడు అంటారు, నీకోసం ఎప్పుడు ఈ పేదవాడు ఎదురు చూస్తాడు. అలాగే ఒకవేళ నీకు పెళ్ళైపోయినా నేను ఇలాగే ఉండిపోతాను తప్పించి పెళ్లి చేసుకోను, నేను నీకోసమే ఇలాగే ఉండిపోతాను, నీ ఆనందం కోసం నీకు ఎవరైనా ఎటువైపు నుండి ఆపద తీసుకొచ్చినా నేను ఉన్నాను అని చెప్పి నీ ముందుకు నీకు తెలియకుండానే వస్తాను అని చెప్పి అంటారు. ప్రకాష్, I love you, I love you Prakash, నేను నిన్ను వదులుకోను వదులుకోను అని చెప్పి ఇక తన్ని కౌగిలించుకొని ఇక అక్కడి నుండి ఇంటికి బయలుదేరుతుంది లహరి. ఆనందభైరికి ఏమీ అర్థం కాదు. లహరి వీణ్ణి ప్రేమిస్తుందా? మరి ఇంట్లో సరోజారావు గారి సంబంధానికి ఒప్పుకుందెందుకు? తను ఒప్పుకుందా? నేను ఒప్పుకోమని ప్రెజర్ పెట్టానా? లేదు, ఏదో జరుగుతుంది, వీడు మంచివాడో చెడ్డవాడో తెలుసుకోవాలి అని చెప్పి ఇక ఆనందభైరవి మనసులో అనుకుంటూ ఇంటికి బయలుదేరుతుంది. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.